వైశాల్యం యూనిట్, యూనిట్ ఆఫ్ ఏరియా. మనం ఒక వస్తువు యొక్క పొడవు లేదా వెడల్పును కొలిచేటప్పుడు దాన్ని పదిహేను సెంటీమీటర్లు, ఇరవై మీటర్లు లేదా రెండు కిలోమీటర్లు అని రాస్తూ ఉంటాం. ఈ సెంటీమీటర్, మీటర్ మరియు కిలోమీటర్ పొడవు యొక్క యూనిట్లు. ఈ రేఖ యొక్క పొడవు నాలుగు అని నేను చెబితే అది అర్థవంతం కాదు, ఎందుకంటే అది నాలుగు సెంటీమీటర్లు, నాలుగు ఇంచులు లేదా నాలుగు మీటర్లు అని మనం చెప్పలేదు. అందువల్ల సంఖ్యతో పాటు ఒక యూనిట్ ఉండడం చాలా ముఖ్యం. ఇప్పుడు వైశాల్యం యొక్క యూనిట్లను చూద్దాం. వైశాల్యాన్ని కనుగొనడానికి మనం పొడవు మరియు వెడల్పును గుణిస్తాము. ఉదాహరణకు ఐదు మీటర్లు ఇంటూ మూడు మీటర్లు. ఇక్కడ ఐదు ఇంటూ మూడు పదిహేను అవుతుంది మరియు మీటర్ ఇంటూ మీటర్ చదరపు మీటర్ అవుతుంది. మనం చదరపు మీటర్లను ఈ విధంగా కూడా రాయవచ్చు. గుర్తుంచుకోండి, వైశాల్యం యూనిట్తో పాటు చదరపు అని రాయడం లేదా యూనిట్ను ఈ విధంగా రాయడం ముఖ్యం. ఇచ్చిన ఆకృతి యొక్క వైశాల్యం ఎంత? వీటిలో సరైన యూనిట్ను కలిగిన ఆప్షన్ ఏది?